Hi friends, welcome to our channel Allari Jashu. Firstly thanks అండి అందరికీ. ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ క్రాస్ అయింది. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు Food Video వచ్చేసి మా స్టైల్లో చామగడ్డ కారం పులుసు చేశానండి. సో ఏ విధంగా చేశాననేది ఈ వీడియోలో చూసేయండి. ముందు పెట్టిన వీడియోలో లాగా వాయిస్ ఉండదండి, ఓన్లీ వీడియో ఉంటుంది. సో వీడియోని చూసేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీగా ఏదైనా మార్చుకునేది ఉంటే కమెంట్ కమెంట్ సెక్షన్లో సజెషన్ ఇవ్వండి. Thank you.